జై తెలంగాణ, జై కేసీఆర్, జై సబితమ్మ. ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అగాత్యాల గురించి అందులో భాగంగా నిన్ననే సెక్రటరియట్ దగ్గర తెలుగు తెలంగాణ తల్లి విగ్రహాన్ని చేంజ్ చేసి వేరే రకమైన కాంగ్రెస్ అమ్మగారి యొక్క విగ్రహం పెట్టినట్టుగా నిన్న కాంగ్రెస్ వాళ్ళు చేసిన సందర్భంగా ఈనాడు కందుకూరు మండలంలో మా యొక్క టీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఈనాడు మన అమ్మగారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కావున ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈనాడు దేశంలో జరుగుతున్న తరతరాలుగా జరుగుతున్న విషయం ఏంటంటే మనం ఒకసారి భారత్ మాతా విగ్రహాన్ని పెట్టుకున్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా భారత్ మాతా విగ్రహాన్ని చేంజ్ చేసుకోలేదు. అదేవిధంగా తెలంగాణ వచ్చినప్పుడు కవులు, సాహితీ పరులు అందరు కలిసి ఆనాడు తెలంగాణ విగ్రహాన్ని అందరూ కలిసి రూపకల్పన చేయడం జరిగింది. అదే విగ్రహాన్ని పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో మన కేసీఆర్ నాయకత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి, వేరే విషయాలు ఏది జరిగినా కూడా ప్రజల యొక్క అభివృద్ధికి అభిరుచి మేరగా జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగా జరుగుతున్న సందర్భంలో ఈనాడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన సందర్భంలో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఈనాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని చేంజ్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన యొక్క నిర్ణయాన్ని మనందరం కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహం ఒకటిసారి రూపకల్పన జరుగుతూ ఉంటుంది, కానీ ప్రభుత్వాలు మారినప్పుడల్లా విగ్రహాలు చేంజ్ చేయడం అనేది ఇది దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఆనవాయితీ లేదు. కాదే అదే కొత్త ఆనవాయితీని ఈనాడు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిన్ననే మన యొక్క సెక్రటరియట్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మేమందరం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉద్యమ నాయకులమే అనుకోండి, తెలంగాణ సానుభూతి పరులమే అనుకోండి, ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసి కూడా మేమందరం తెలంగాణ పక్షాన ఉన్న నాయకులమే అనుకోండి, ఈనాడు ఈ యొక్క విగ్రహాన్ని మేమందరం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఆనాడు ప పది సంవత్సరాల నుంచి ఉన్న తెలంగాణ విగ్రహమే ఉండాలని చెప్పి భవిష్యత్తులో కూడా వచ్చే వచ్చే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి తప్పనిసరిగా కూడా రేపు భవిష్యత్తులో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో అదే స్థలంలో మరి అదే తెలంగాణ విగ్రహాన్ని పునః ప్రారంభించడం జరుగుతుంది. ఇది అందరం కూడా కట్టుబడి ఉండాలి. దీని అందరూ కూడా ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో జరగడానికి ఆస్కారం ఉన్నది. ఎందుకంటే వారు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం లేదు. ఏమైనా కూడా కేసీఆర్ గారు అయితే పెట్టారో ఆ మొలకలు చించేయాలని ఒక దృఢమైన నాయకత్వంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీ పోతా ఉన్నది. ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నది, వ్యవసాయదారులను ఇబ్బంది పెడతా ఉన్నది. ఈ మామూలు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం లేదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈనాడు లాస్ట్కు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా చేంజ్ చేయడం ఇది బాధాకరమైన విషయం. దీని అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో దీనిపైన పోరాటం చేస్తూ ఉంటాం. తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం వచ్చేటంత వరకు కూడా మేము ఏ విధమైన పోరాటం చేస్తాం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరి కూడా మళ్ళీ ఇదే తెలంగాణ విగ్రహాన్ని ఇవాళ సచివాలయం దగ్గర తప్పనిసరిగా స్థాపిస్తామని చెప్పి నేను ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడున్న తెలంగాణ విగ్రహానికి ఏం లో లోటు ఉందనుకుంటారు మీరు?
తెలంగాణ విగ్రహానికి అనేది ఒక ఒకసారి ఏదో ఒక విధంగా తెలంగాణ విగ్రహం ప్రారంభించడం జరిగింది. గడుకోసారి తెలంగాణ విగ్రహాలు చేంజ్ చేయడము, భారత్ మాత విగ్రహాలు చేంజ్ చేయడము, కర్ణాటక విగ్రహాలు చేంజ్ చేయడము, తమిళనాడు విగ్రహాలు చేంజ్ చేయడం ఏ దేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు. ఏ లోటున్నా లోటు లేకపోయినా పది సంవత్సరాల నుంచి ప్రజలు గుర్తించారు. తెలంగాణ విగ్రహం అన్న ఒక రూపకల్పన ప్రతి ఒక్క మనసులలో ఉండిపోయి ఆ రూపాన్ని తీసి కొత్త రూపం ఏదైనా కాంగ్రెస్ పార్టీ తల్లిలాగా ఒక రూపాన్ని పెట్టి ఈనాడు చేయి గుర్తును హస్తం గుర్తును చూపించేటట్టుగా తెలంగాణ విగ్రహం చేస్తా ఉన్నాం. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.